కాకినాడ జిల్లా ఏలేశ్వరం మండలం యర్రవరం గ్రామంలో బాలాజీ వాయుపుత్ర ఆటో యూనియన్ సంఘాలు మచ్చ శ్రీనివాస్, షేక్ రహీం ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు. మహిళలకు ఉచిత బస్సు పథకం వల్ల ఆటో కార్మిక కుటుంబాలు రోడ్డున పడ్డాయన్నారు. నల్ల రిబ్బన్లు ధరించి సుమారు 400 ఆటోలు నిలుపుదల చేసి ఆటో కార్మికులు ఈ నిరసనలో పాల్గొన్నారు. ఆటో కార్మికులకు ప్రభుత్వం న్యాయం చేయాలంటూ, ఆటో కార్మిక కుటుంబాలు రోడ్డున పడకుండా చూడాలంటూ నినాదాలు చేశారు. తమకు న్యాయం చేయాలని తహసీల్దార్కు వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా ఆటో కార్మికులు మాట్లాడుతూ ప్రభుత్వ స్త్రీ శక్తిలో భాగంగా మహిళలకు ఉచిత బస్సు వల్ల ఆటో కార్మికులు ఆర్థికంగా ఇబ్బందులు గురవుతున్నారని వాపోయారు. ప్రభుత్వంపై ఆధారపడకుండా ఉన్నత చదువులు చదివి కూడా మా కాళ్లపై మేము నిలబడాలని ఆటో ద్వారా జీవనోపాధి పొందుతున్నామని తెలిపారు. ప్రభుత్వ పథకాలకు మా ఆటో కార్మికులు వ్యతిరేకం కాదనంటూ ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆటో కార్మికులకు న్యాయం జరిగేలా, వారి కుటుంబాలు రోడ్డున పడకుండా ఉండేలా చర్యలు చేపట్టాలని ఈ సందర్భంగా వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీ వాయుపుత్ర, బాలాజీ ఆటో యూనియన్ సభ్యులు సుమారు 300 మంది పాల్గొన్నారు.
మా గ్రామంలో ఇప్పుడు కూడా 400 దగ్గర దాదాపు 400 మంది ఆటో మీద ఆధారపడి మా జీవనం కొనసాగిస్తున్నాం. మేము డిగ్రీ చదువుకుని పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసి ఉండి కూడా ప్రభుత్వాలు సరైన ఉపాధిని కల్పించక వాళ్ళ మీద మేము ఆధారపడకుండా ఆటోలు కొనుక్కుని కుటుంబాలు పోషించుకుంటూ, పిల్లలు చదివించుకుంటూ, అద్దె కట్టుకుంటూ ఇప్పుడు కూడా మేము జీవనం కొనసాగిస్తూ ఉన్నాం. ప్రభుత్వం తీసుకున్న ఈ సూపర్ సిక్స్ హామీలో ఒక హామీ అయిన స్త్రీశక్తి పథకం కింద ఫ్రీ బస్ అనే పథకం ద్వారా మేము ఎన్నో ఇబ్బందులు పడుతున్నామండి. ఈ 2 రోజుల నుంచి కూడా మేము ఎంతో కూడా వ్యాపారం లేక, ఫైనాన్స్ కట్టుకోలేక చాలా దుస్థితి అనుభవిస్తున్నాం. మేమనే కాదండి, రాష్ట్రంలో కొన్ని వేల మంది, కొన్ని లక్షల మంది ఇదే పరిస్థితి అనుభవిస్తున్నారు. కాబట్టి మా వేదన ఆవేదన ప్రభుత్వాల దృష్టికి తీసుకెళ్లాలని మీ వాళ్ళంతా కూడా మేము బంద్ ప్రకటిస్తున్నామండి. దయచేసి మీడియా ద్వారా మా యొక్క ఆవేదనను
బాలాజీ అండ్ వాయుపుత్ర యూనియన్ నుంచి 400 బళ్ళు ఉన్నాయండి. ఈ 400 బళ్ళు కార్మికులు ఒక్కొక్క కుటుంబానికి 10 మంది 20 మంది ఉంటారండి. మొత్తం 400 నుంచి 4 లక్షల వరకు రాష్ట్రంలో చూస్తే ఒక 50-60 లక్షల జనం ఉంటారండి. వీళ్ళందరి జీవనాధారం కూడా పోయిందండి. ఆగస్టు 15 ఫ్రీ బస్ పెట్టిన తర్వాత మొత్తం నష్టపోయామండి మేము. వాళ్ళు చాలా నష్టపోతున్నారండి. ఈ 400 బళ్ళు కుటుంబాలు కూడా ఇంట్లో ఇళ్ళ కాడ ఉన్న కుటుంబాలు ఉంటారు కదండి, ఇంకా 10 మంది 20 మందిని వాళ్ళు కూడా నష్టపోతున్నారు. ఎందుకంటే మేము భార్య పిల్లలు పోషించుకోవాలా, వాళ్ళ ఫీజులు కట్టాలా, మేము ఫైనాన్స్లు కట్టాలా, ఇవన్నీ కూడా నష్టపోతున్నాం. కాబట్టి గవర్నమెంట్ వారు మాకు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం.
గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, మాది కాకినాడ జిల్లా ఏలేశ్వరం మండలం ఎర్రవరం గ్రామం. ఈ ఎర్రవరం గ్రామంలో శ్రీ బాలాజీ మరియు వాయుపుత్ర ఆటో యూనియన్ వారు రెండు యూనియన్లకి కలిపి సుమారుగా 300 ఆటోలు ఈ యొక్క ఎర్రవరం గ్రామంలో ఉపాధి జీవిస్తున్నారు. మాకు ఈ యొక్క ఈ నెల 15వ తారీఖు నుంచి స్త్రీ శక్తి కార్యక్రమంగా సూపర్ 6 భాగంగా
నా పేరు డి చంద్రబాబు అండి. కాకినాడ జిల్లా ఏలేశ్వరం మండలం ఎర్రవరం గ్రామం. మా గ్రామంలో ఆటో కార్మికులు సుమారుగా 400 లోపు ఉన్నారు. అయితే ఈ యొక్క స్త్రీ శక్తి ద్వారా ఆగస్టు 15వ తారీఖు నుంచి ప్రారంభించినట్టే ఈ యొక్క ఫ్రీ బస్సులు వల్ల మేము చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాము. ఎందుకంటే ప్రభుత్వ కార్యక్రమాలకు కానీ ప్రభుత్వ పథకాలకు కానీ మేము ఎటువంటి వ్యతిరేకము కాదని మేము తెలియపరుస్తున్నాము. మేము ఈ దినాన్ని మరి ఈ యొక్క 3 రోజులు 4 రోజుల్లోనే చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. మరి మాకు ఎటువంటి ఉపాధైనా కల్పించడం, లేకపోతే మాకు ఏదైనా సహకారం ప్రభుత్వం ద్వారా అందించడం మరి అనుగ్రహిస్తారని మేము కోరుకుంటున్నాము. మరొక మాకు ముఖ్య విషయం ఏంటంటే మేము చాలా మంది ఆటో కార్మికులు ఆ రోజుకి 800 దగ్గర నుంచి సుమారుగా ఒక 1000 కానీ 700 కానీ సంపాదిస్తున్నాం. ఈ రోజు ఏమీ లేని పరిస్థితులు. మేము ఒకవేళ రిపేర్ వస్తే
శ్రీ బాలాజీ వాయుపుత్ర అనే యూనియన్ ఎర్రవరాన్ని ఆటో కార్మికులు మేము ఇబ్బంది పడే కారణం ఆగస్టు 15 కాడి నుంచి కూడా బస్సులు గవర్నమెంట్ సెలవు తీసుకున్న సెలవు మీద మేము చాలా మా ఫ్యామిలీ ఇబ్బంది పడుతుంది. దాని నిమిత్తం గవర్నమెంట్ మాకేదో జీవన ఉపాధి కల్పించమని మేము గవర్నమెంట్ని కోరుకుంటున్నాము.
ఈ ఆంధ్రప్రదేశ్ శ్రీ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారికి తెలియపరిచింది ఏమనగా, మేము కాకినాడ జిల్లా అండి, మాది ఏలేశ్వరం మండలం ఎర్రవరం గ్రామంలో బతుకుతున్నామండి. ఆటో కార్మికులు అందరం కలిసి ఇక్కడ 350 బళ్ళు ఉపాధి పొందుతున్నాయి. దానికి మీరు ఈ ఫ్రీ బస్సు ఫస్ట్ నుంచి కూడా మీరు పెట్టారండి. దాన్ని మీరు దృష్టిలో పెట్టుకొని జనం ఎంతమంది బాధపడతారు అన్నది కూడా ఆలోచించకుండా మీరు ఒక కార్మికుల్ని ఇబ్బంది పెట్టి మీరు వెనకాల ఎంతమంది బతుకుతున్నారు, ఎంతమంది.